హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? మేము బాగున్నాం. అయితే ఊరికోతున్నాం మేము. మూడు దినాలు ఊర్లో ఉంటాము, నాలుగు దినాలు హైదరాబాద్ ఉంటాము నెలలో మేము. అట్లుంటుంది మాతో. మేము స్టార్ట్ అయినప్పుడు హైదరాబాద్ నుంచి ఆడనేమో ఫుల్ ఎండ ఉంది. మేము వచ్చేటప్పుడు మూడు తర్వాత వీరికి చేవెళ్ళకి వచ్చిన తర్వాత ఫుల్ వర్షం ఉంది. ఏడు వరకు అంటే మన్నెగూడ దగ్గర వరకు ఫుల్ వర్షం. మన్నెగూడ తర్వాత కొంచెం మళ్ళీ వాన మొదలైంది, వర్షం పడుతుందేమో అన్నట్టు. అంటే చలికాలం మాత్రం కరెక్ట్ వస్తుంది, ఫుల్ చలి పెడుతుంది. దాని పని అది చేసుకుంటుంది పోతుంది. ఎండాకాలంలో ఏమో వాన పడుతుంది, వానాకాలంలో ఎండ పడుతుంది. ఇప్పుడు జూన్లో మంచిగా మస్తు వాన కావాలి, అప్పుడు పడదు వాన, అప్పుడు ఫుల్ ఎండ కొడుతుంది. ఎండాకాలంలోనేమో వాన పడుతున్నది. ఇట్లా ఉంటుంది వర్షాకాలం తోటి ఎండాకాలం తోటి.
చూస్తున్నాడు కానీ నేను తెస్తా అన్నాక ఏమనుకోదు.
పక్కకు చేరు నువ్వు.
వద్దులే చాలు, ముక్కలు మళ్ళీ ఇంట్లోకి పోతాయి. ఇప్పుడు ఇంట్లోకి పోతాయి ఇక మా అబ్బాయింది కదా. అది అది వచ్చినప్పుడే గింజలు పోసినప్పుడే అప్పుడైతే ఆత్రం మాత్రం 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 కన్నా వస్తుంది. అయితే అది మూడు తెలియ అవుతుంది. అది పేపర్ అయినప్పుడే జరుగు జరుగు కోడి పాప బియ్యం ముక్కుతున్నాడు, బియ్యం రావు
ఏ, ఎట్లా కొడతావు?
చేస్తారు చేస్తాను కొడతాను.
నీకు గుర్తుపోయా నీకు?
ఏమే కోసుకోపోతే కట్ట కొడతావా? నువ్వు మురుగుతావా? అగో కాలు బండ మీద పెడతారా? కాలు వల్ల అందుకే నాకు తెలియక. ఓయ్ షూ మురికెట్లా అయింది పిండి ఇట్లా అయిందా? తలకి మీద వేసుకొని పోతే మాకు వెళ్ళదు కొట్టాలి. బాగానే.
పండ్లు కొత్త ఉన్నావా పండ్లు? గట్ల చేయాలి రొట్టెలు మనోళ్ళే.